Welcome to star nine news.
మా పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నామా, చంపుకోవడానికి పంపిస్తున్నామా అని బీఎస్పీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ అధ్యక్షుడు గ్యార మల్లేష్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై మృతి చెందిన ఆరో తరగతి చదువుకునే విద్యార్థి ప్రశాంత్ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వమే అన్ని విధాలుగా ఆదుకోవాలని బీఎస్పీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ అధ్యక్షుడు గారా మల్లేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఇటీవల గురుకుల పాఠశాలలో తరచూ ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయని అన్నారు. ప్రభుత్వం దీనిపై దృష్టి సారించడం లేదని, ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణ లోపమే దీనికి కారణమని అన్నారు. గతంలో ఇదే భువనగిరి గురుకుల పాఠశాలలో ఇద్దరు అమ్మాయిలు చనిపోవడం జరిగింది. అది మరవక ముందే సూర్యాపేటలో ఇంటర్ చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వీటన్నిటికీ కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే అని, ఇది ప్రభుత్వం చేసిన హత్య అని మండిపడ్డారు. చనిపోయిన కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
ఫుడ్ పాయిజన్ వల్ల మూడు నాలుగు రోజుల సంది కనీసం బెడ్ మీదకి వెళ్ళి లేవకుండా, కనురెప్పలు కూడా కనురెప్పలు కూడా అంటే ఓపెన్ చేయకుండా చూడకుండా బెడ్ మీదనే చావు బతుకుల మధ్య చనిపోయిండు. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురుకుల పాఠశాలల్లో అసలు నాణ్యమైన విద్య అందిస్తలేదు, నాణ్యమైన ఫుడ్ అందిస్తలేదు, కనీసం అక్కడ కౌన్సిలింగ్ చేయనీకి సైకాలజిస్టులను కూడా ఇయ్యలేని పరిస్థితి. అంటే మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటే మమ్మల్ని ప్రశ్నిస్తారు, మాకు ఉద్యోగాలు కావాలంటారు, రాజకీయం ఎదుగుతారనే కక్ష సాధింపుతోనే ఇవన్నీ కూడా ఈ మరణాలన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. గురుకుల పాఠశాలల్లో ఎప్పుడు చూసినా కానీ ఎప్పుడు చూసినా ఏదో ఒక వార్త, ఫుడ్ పాయిజన్ అయిందని, ఆత్మహత్యలు చేసుకురని, ఎవరో ఒకరు వేధింపు ఇస్తారని, వార్డెన్ వేధిస్తున్నారని, ఈ హత్యలన్నీ కూడా కారణం ఎవరంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే, ఈ చనిపోయిన చినలచ్చి ప్రశాంత్ అనే యువ కుటుంబానికి ఏదైతే యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, వాళ్ళ ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం తప్పకుండా ఇవ్వాలి, అదేవిధంగా గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్య బోధిస్తేందుకు అధ్యాపకులను ఏర్పాటు చేయాలి, నాణ్యమైన ఫుడ్ అందించాలి, ప్రతి గురుకుల పాఠశాలలో ఒక సైకాలజిస్టు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే పిల్లలు చదువుకోనికి వీలుంటుంది. లేని ఏడల బహుజన్ సమాజ్ పార్టీ తప్పకుండా మేము ఒక యుద్ధం అయితే చేయగలకు సిద్ధంగా ఉన్నాం. మీరు తప్పకుండా ఈ చనిపోయిన చినలచ్చి ప్రశాంత్ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.